Daisy Dale Farm Park, first one of its kind in India, now in Hyderabad. 50% discount on Magic Pass.
నేను ఒంటరిగా రాలేదు. ఒక పక్క తెలుగుదేశం, జన సైనికులు, జనసేనాని ఎప్పుడూ చెప్తున్నాడు, వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు, ఈ రాష్ట్రానికి పట్టిన పీడ విరిగిపోవాలంటే అందరం కలిసి పనిచేయాలని చెప్పిన ఏకైక నాయకుడు Pawan Kalyan గారు. ఈరోజు కేంద్రంలో ఎన్డీఏ ఉంది. తమ్ముళ్ళలో జెండాలు దించాలి, చెప్పింది నాలి, జెండాలు దించాలి. నువ్వేరా దించు, మళ్ళా ఎగరేద్దాం. వెనకాల వాళ్ళకి అసౌకర్యం కాకూడదు. నువ్వు కూడా తమ్ముడు, నువ్వు కూడా తెలుగుదేశం జెండా దించండి, దించండి. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, అవునా కాదా? 10 ఏళ్ల నుంచి ఉంది, అవునా కాదా? మళ్ళీ రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం, అవునా కాదా? అందుకని బీజేపీ, తెలుగుదేశం, Janasena జట్టు కట్టాం. ఒకసారి మీరు ఆలోచిస్తే మేము కలిసింది మా కోసం కాదు, మీ భవిష్యత్తు కోసం కలిసాం. కలిసి ముందుకెళ్తాం. మైనారిటీ సోదరులకు హామీ ఇస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీకు అన్యాయం జరిగింది కానీ నేను ఎన్డీఏలో ఉన్నప్పుడు కానీ భవిష్యత్తులో కానీ ఏ ముస్లిం సోదరుడికి అన్యాయం జరగదని పెదకూరపాడులో మీకు హామీ ఇస్తున్నాను. అందుకే మీ జీవితాలు బాగుపడాలంటే ఈరోజు నేను వస్తా ఉంటే చూశాను, పిల్లల ఉత్సాహం చూస్తే మా పిల్లలకు కొంతమందికి ఓటు లేదు, ఉత్సాహం ఆకాశానికి ఎగరుతా ఉంది. ఒక్కొక్క పిల్లవాళ్ళంతా టీనేజర్స్ పిల్లలు, మీరు ఒకటే చేయండి, ప్రతిరోజు సాయంత్రం మీ ఊర్లో ఒక ర్యాలీ తీయండి. మా భవిష్యత్తుకు ఎన్డీఏకు ఓటేయమని మీరు అప్పీల్ చేయండి. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. మీరు మే 13వ తారీఖు నొక్కాల్సింది 2 బటన్లు.
ఒక బటన్ నొక్కండి, పార్లమెంట్ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు, సమర్థుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్న వ్యక్తి, వివాదాలన్నిటివి పోకుండా అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే వ్యక్తి లావు కృష్ణదేవరాయలు గారు. మీరందరూ కూడా ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒప్పుకుంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, మా ఓటు మీకే అని. మిమ్మల్ని చూస్తా ఉంటే ఎంత దూరం కనపడినా ఎక్కడ చూసినా పేరు చెప్పంగానే చప్పట్లు కొడుతున్నారంటే ఆమోదయోగ్యంగా చాలా సంతోషం. లావు కృష్ణదేవరాయలు గారు, మీ మీద ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఇంకో పక్క ఇక్కడికి వచ్చినప్పుడు ఒక విషయం చెప్పాలి. శ్రీధర్ గారు పార్టీని కాపాడిన వ్యక్తి, ఎప్పుడూ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి. ఒక్క మాటలో చెప్పాలంటే నేను చాలా మంది నాయకులు చూశాను, కానీ శ్రీధర్ లాంటి నాయకుడు దొరకడం అరుదైన అనుభవాన్ని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. మేము ఒక హామీ ఇచ్చాం, 40% యువతకు సీట్లు ఇస్తామని. భాష్యం ప్రవీణ్కి సీట్ ఇచ్చాం. ఆయన కూడా యువకుడు, ఉత్సాహవంతుడు. కానీ ఒకటే చెప్తున్నా, శ్రీధర్ నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో భాష్యం ప్రవీణ్ని అత్యంత మెజారిటీతో గెలిపించే బాధ్యత మీది. భవిష్యత్తులో ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఒక ఎంపీ ఉంటాడు, మూడో వ్యక్తి శ్రీధర్ ఒక ఎమ్మెల్సీగా ఉంటారు. నేను ఎక్కడా చెప్పను, ఇక్కడ చెప్పానంటే అది మా శ్రీధర్ ప్రత్యేకత. జనరల్ గా ఆయన రాజకీయ ప్రవేశం నుంచి చూశాను. ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, ఒక మాట మీద ఉండే వ్యక్తి. ఎప్పుడైతే నేను ప్రవీణ్ని పెట్టానో నా దగ్గరకు వచ్చి, సార్ మీరు ఇది పెట్టారు, నేను గెలిపించుకొని వస్తానని నాకు చెప్పిన వ్యక్తి శ్రీధర్ గారు.
ఇలాంటి నాయకత్వం మీకుండడం పెదకూరపాడు అదృష్టం అని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. తమ్ముళ్ళు, ఈ పోరాటంలో మీరు ఒక్కడు గుర్తుపెట్టుకోవాలి, రావణాసురుణ్ణి చంపడానికి అందరూ వానర సైన్యం ముందుకు వచ్చిందా లేదా?
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.